నలభై రెండు బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా. ధర్నాలో పాల్గొన్న మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ రిజర్వేషన్లని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చేందుకు బీజేపీ పార్టీ స్పష్టమైన ప్రకటన చేయాలని బీసీ సంఘాల నేతల డిమాండ్. దీంతో సభ కొద్దిసేపు గందరగోళంగా మారింది.
నినాదం విన్నా మంచి నినాదం, మీరెంతో మీకెంత, మీరెంతో మీకెంత, సో మేమెంతో మాకంతే నినాదంతో కాన్షీరామ్ సూత్రంతో ఈ రోజున తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల్ని కలుపుతూ
మీరే బహిష్కరణ గురవుతారు.
Hello, right right right, thank you thank you. Right, okay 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 sir, మీరు కూర్చోండి సార్, మీరు మీరు కూర్చోండి. బాబు, ఇది ఎవరి మీ న్యూట్రల్ సంస్థ, న్యూట్రల్ మీటింగ్. సరే, వారి అభిప్రాయం వారు చెప్పిండ్రు.
ఈరోజు వైన్ షాప్ నుంచి మైన్ షాప్ వరకు ఉసుక నుంచి అవుతుంది. ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామన్నారు. మరి దాని కోట్లాట ఎందుకో చేయలేదు, ఎందుకో చేయలేదు.
ధైర్యమే మనల్ని రాజుల్ని చేస్తుంది, రాజ్యాధికారం ఇస్తుంది. ఒకవేళ బీజేపీ పార్టీలో మీరు నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేసి నువ్వు నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టిస్తే నిన్ను పార్లమెంటుకి మేము పంపించుకుంటాము, మేమే పంపించుకుంటాం పార్లమెంటుకి. ఎవరికి భయపడేది లేదు. నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టి ఆ పరిష్కారం కోసం మీరు పోరాడతారా లేదా, ఈ వాక్యం మీరు చెప్పాల్సిందే.
ఈరోజు ఇది బీసీ కుటుంబాల సభ్యుల సమావేశం, సమావేశం, రాజకీయ పార్టీల సమావేశం కాదు. నేనేం చెప్పాను? నలభై రెండు శాతం ఎంత ఇంపార్టెంటో స్థానిక సంస్థల్లో తొమ్మిది షెడ్యూల్తో పాటు అన్ని రంగాల్లో అమలైనప్పుడే అన్ని రంగాల్లో అమలైనప్పుడే బీసీల బతుకులు మారుతాయి. నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఇప్పుడే కాదు రాజకీయాల్లో రాకముందు చెప్పడం జగత్ ధనం మూలం ఇదం జగత్. ఈరోజు రాజకీయాల్లో రాణించాలన్నా చాలన్నా డిసైడ్ చేసేది క్యాష్, డిసైడ్ చేసేది క్యాష్. ఈరోజు బీసీలు వెనక లేక కాదు, పర్సులో డబ్బులు లేక. ఇది వాస్తవం. మరి ఎన్ని నీతులు చెప్పినా ఏం చెప్పినా ఇది వాస్తవం. ఎమ్మెల్యే కాదు కావచ్చు, ఎంపీ ఎన్నికలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈరోజు ఇరవై మూడులో ఎన్నికల ముందు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అని ఓ పెద్ద లిస్ట్ ఇవ్వటం జరిగింది. అందులో మేము లిస్టులో చూస్తే మీరు క్షుణ్ణంగా గమనించండి.
యావత్ భారతదేశంలో నరేంద్ర మోడీ మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యాడు. గతంలో పదకొండేళ్ల క్రితం నుంచి నేను ఢిల్లీలో జస్టిస్ ఈశ్వరయ్య గారు చైర్మన్ ఉన్నప్పుడు పార్లమెంట్ కమిటీలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏమిటంటే ఎవరికి లేనిది మాకే క్రిమిలేయర్ ఉన్నది. గతంలో ఆరు లక్షల యాన్యువల్ ఇన్కమ్, దాన్ని రెండు లక్షలు పెంచారు. దానికి మేము కమిటీలో కమిటీలో ఒక నిర్ణయం తీసుకున్నాం. మా ఈశ్వరయ్య గారు తెలుసు, అందరూ ఇరవై ఎనిమిది మంది కమిటీ మెంబర్లు బీసీ కమిషన్ పార్లమెంట్ కమిటీలో నిర్ణయం తీసుకున్నాం. ఏమనంటే క్రిమిలేయర్ ఎత్తేయాలని ఇరవై ఎనిమిది మంది సంతకాలు పెట్టినా అది కోల్డ్ స్టోరేజీలు ఉన్నది. ఆయన ఉన్నంత కాలం కాలే, ఇప్పుడు కూడా కాలే. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటరాని తరంలో ఏదైతే ఎస్సీలకు వాళ్ళ పో పోస్టులు ఖాళీ ఉంటాయి, కొత్త వాడు వచ్చే వరకు ఆ పోస్టు వెకేటే ఉంటుంది. కానీ మనది అట్లా లేదు. మనం ఎప్పుడైనా ఉద్యోగాలకు కూడా మన బిడ్డ కానీ మన కొడుకు కానీ పోతే ఫస్ట్ వాళ్ళు అడుగుతారు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ తెమ్మంటారు. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లు అడుగుతారు, మీ నాయన ఏం పని చేస్తున్నాడు, ఫలానా క్లర్క్ చేస్తున్నాడు. కానీ క్లర్క్ జీతం వచ్చేటప్పుడు ఇరవై వేలు ఉంటుంది. కానీ సెక్షన్ ఆఫీసర్కి వచ్చే లోపల ఎన్ని అవుతాయి? ఎనభై వేల జీతం రాగానే కొడుకు లేదు బిడ్డ లేదు, ఇక మనకు రోడ్డు మీదనే. దాన్ని కూడా ఎత్తేయమని చెప్పే ఒకసారి కాదు మూడు సార్లు కలిసిన నరేంద్ర మోడీ, అయ్యా మా జనాభా యాభై ఆరు పర్సెంట్ ఉన్నది, మాకు రిజర్వేషన్ ఎందుకు పెంచవు, పోనీ మీద ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ సెపరేట్ బడ్జెట్ పెట్టాలన్నా అది చేయలే. కులగన చేయమన్నా టూ థౌజండ్ ఎయిట్ లో రాజ్నాథ్ సింగ్ అన్నాడు మేము తప్పనిసరిగా కులగన చేస్తానన్నాడు. ఇప్పటి వరకు కులగన చేయలే. అదే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నేను బాబు ఆయన ఉద్దేశం ఏమిటంటే నేను మొన్న మొన్నటి వరకు కేవలం ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరుగుతున్నదన్నా కానీ దీంతో పాటు బీసీలకు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి నేను తప్పనిసరిగా we come to the power, will conduct caste wise census. అంతటితో ఆగలే, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి, according to their population wise their reservation should be increased అని చెప్పడం. ఆ తర్వాత మనకు నిజంగా కూడా ఏ నాయకుడు లేకుండా ఇప్పటిదాకా ఒకనాడు జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్ సార్లు కలిసిన ఆయనకు ఆలోచన లేదు. ఎందుకంటే వాళ్ళ రిమోట్ కంట్రోల్ నాగ్పూర్లో ఉన్నది, ఆర్ఎస్ఎస్ ఇంట్రెస్ట్ లేదు కనుక వాళ్ళు ఉన్నదా లేదా నాకు వాళ్ళ మీద అనవసరం. కానీ మనం జనంలో బలం చూపించాలి, ఇంటింటికి తిరగాలి, పార్లమెంట్ సభ్యుల దగ్గరికి పోవాలి, అప్పుడే తప్పనిసరిగా మనకు న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. చిరంజీవి గారు, నేను తప్పనిసరిగా ఎక్కడ మీటింగ్ పెట్టినా ఇది ఒకటే సబ్జెక్టు, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రావాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. రాహుల్ గాంధీ గారు బీయింగ్ అపోజిషన్ లీడర్, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చడానికి మా పూర్తి సహకారం ఉంటుంది. వేరే రోజు ఏదో మాట్లాడతారు, బయటనే ఒకటి మాట్లాడతారు, లోపల ఒకటి మాట్లాడతారు. కనుక ఆ పార్టీలకు కూడా ఆలోచన చేయమని చెప్తే మళ్ళీ ఈ సమయం రాదురా బాబు, ఇప్పుడు రాకపోతే ఇది ఒక చట్టం అయితే మన వాళ్ళు రేపు అసెంబ్లీలో వస్తారు, అదేవిధంగా పార్లమెంట్లో వస్తారు, రాజ్యాధికారం మన చేతికి వచ్చే రోజు వస్తుంది. కాబట్టి నేను ఇంకెక్కువ చెప్పకుండా, ఎందుకంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచి నిర్ణయం తీసుకున్నది, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం మేము. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ముందుకుంటుంది. అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులను కూడా కోరుతున్నా, స్టేట్మెంట్లు బంద్ చేయండి బాబు, ఒక అడుగు వేసి ముందుకు రండి. స్టేట్మెంట్లతో వచ్చేది లేదు, పోయేది లేదు. కనుక తప్పనిసరిగా మనకు న్యాయం జరగాలంటే అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలి. అప్పుడే నలభై రెండు పర్సెంట్ రావాలంటే నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ గారు ప్రవేశపెడితే నరేంద్ర మోడీ చేస్తాడా లేదా?